నమస్కారం, మీరు చూస్తున్నారు Telugu Vartha Viharam. ఇప్పుడు హైదరాబాద్ నుండి వస్తున్న ఒక అత్యంత దారుణమైన వార్త. నగరంలో దారుణం చోటు చేసుకుంది. కట్టుకున్న భార్యనే ఓ భర్త అత్యంత కిరాతకంగా హతమార్చాడు. హైదరాబాద్లోని మూసారాంబాగ్లో ఈ ఘోరం వెలుగుచూసింది. మహేందర్ రెడ్డి అనే వ్యక్తి తన భార్యను దారుణంగా హత్యచేసి అనంతరం ఆమె శరీరాన్ని ముక్కలుగా నరికేశాడు. ఈ అమానుష ఘటన నగరంలో సంచలనం సృష్టిస్తోంది. పోలీసుల కథనం ప్రకారం నిందితుడు మహేందర్ రెడ్డి నిన్న తన భార్యను చంపి శరీరాన్ని రెండు ముక్కలుగా చేశాడు. తల, కాళ్లు, చేతులను వేరుచేసి వాటిని మూసీ నదిలో పడేసినట్లు విచారణలో అంగీకరించాడు. మొండెం భాగాన్ని పారేయడం కుదరకపోవడంతో ఇంట్లోనే ఉంచినట్టు తెలుస్తోంది. గత కొంతకాలంగా వీరిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయని స్థానికులు చెబుతున్నారు. భర్త ఘాతుకంపై సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం పోలీసులు గజఈతగాళ్ల సహాయంతో మూసీనదిలో మృతదేహం భాగాల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఈ దారుణమైన ఘటన స్థానికంగా భయాందోళనలను సృష్టిస్తోంది.